పరిశుద్ధ గ్రంథంలోని ఆదికాండము మొదలుకొని చివరి ప్రకటన గ్రంథం వరకు దేవదూతల ప్రస్తావన ఎక్కడో ఒక చోట మనకు కనిపిస్తూనే ఉంటుంది. దేవుని ప్రణాళిక, ఆయన చిత్తానుసారంగా ఆయన ఆజ్ఞను అనుసరించి దేవదూతలు ఎన్నో కార్యాల్ని నెరవేర్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఇక మన జీవితాల్లోకి వస్తే 91వ కీర్తన 11, 12 వచనాల ప్రకారంగా దేవుని ఆజ్ఞానుసారంగా దేవదూతలు మనం వెళ్ళే దారిలో మనల్ని కాపాడుతూ మన పాదాలకు రాయి తగలకుండా ఎత్తిపట్టుకుంటారని దేవుని వాక్యం చెబుతుంది. దేవదూతల్లో మిఖాయేలు, గాబ్రియేలు, రఫాయేలు, యూరియేలు, ఇంకా కెరూబులు, సెరాపులు ప్రముఖంగా చెప్పుకోవాల్సిన వారు. మిఖాయేలు దూత దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా మిఖాయేలు గొప్ప యోధుడైన దేవదూతగా దేవుని జనులను కాపాడుతూ దుష్టశక్తులకు వ్యతిరేకంగా పరలోక సైన్యాన్ని నడిపించే ప్రధానాధిపతుల్లో ఒకరని దైవ గ్రంథం బోధిస్తుంది. గాబ్రియేలు దూత. గాబ్రియేలు దూతను గురించి తెలియని వారు ఉండరు. ఈయన్ని మెసెంజర్ లేదా దేవుని సందేశాన్ని తెలియచేసే దేవదూత అని అనుకోవచ్చు. ఎందుకంటే బాప్తిస్మమిచ్చి యోహాను పుట్టుకను గురించి జకర్యాకు, యేసుక్రీస్తు వారి జననం గురించి కన్యమరియకు దేవుని ఆజ్ఞలను, ఆయన చిత్తాన్ని తెలియచేసింది ఈ గాబ్రియేలు దూతే అని మనకందరికీ తెలుసు. రాఫాయేలు, యూరియేలు ఈ ఇద్దరు దేవదూతలను గురించి బైబిల్ గ్రంథంలో స్పష్టంగా పేర్కొనబడనప్పటికీ ఇతర క్రైస్తవ సంబంధిత గ్రంథాలలో మాత్రం ఈ ఇద్దరు దేవదూతలను గురించి తెలియజేయబడింది. ఆయా గ్రంథాల ప్రకారంగా రఫాయేలు దేవదూత మార్గనిర్దేశం చేసేవానిగా, యూరియేలు దేవదూత జ్ఞాన మార్గాన్ని బోధించే దేవదూతగా పరిగణిస్తారు. ఇక కెరూబులు, సెరాపులు ఈ దేవదూతలు దేవుని సన్నిధిలో ఎగురుతూ సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ కెరూబులు, సెరాపులను గురించి వివరిస్తూ ప్రత్యేకంగా ఒక వీడియో చేశాం. ఆ లింకు కామెంట్ బాక్స్లో ఇస్తున్నాము, తప్పకుండా చూడండి. మిఖాయేలు, కెరూబులు, సెరాపులను గురించి క్రొత్త నిబంధనలో ప్రత్యేకంగా ప్రస్తావించిన సందర్భాలు లేవు. కానీ గాబ్రియేలు దూతను గురించి మాత్రం అనేక సందర్భాలలో ప్రస్తావించబడింది. ముఖ్యంగా బాప్తిస్మమిచ్చి యోహాను యేసుక్రీస్తు వారి పుట్టుక సందర్భాలతో పాటుగా అరణ్యంలో క్రీస్తు సాతానుచే శోధింపబడిన తర్వాత గెత్సమనే తోటలో ప్రార్థించేప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్యలు చేసినట్లుగా వాక్యం బోధిస్తుంది. ఇక క్రీస్తు చనిపోయిన తర్వాత ఆదివారం నాడు ఆయన శరీరాన్ని అభిషేకించడానికి వచ్చిన స్త్రీలకు యేసయ్య సమాధి వద్ద దేవదూతలు కనిపించి ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడని యేసు ప్రభు వారి పునరుత్థానాన్ని గురించి ఆ దేవదూత వారికి ప్రకటించింది. ఇవే కాక యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథంలో కూడా దేవదూతల ప్రస్తావన చాలాసార్లు కనిపిస్తుంది. స్థూలంగా గమనిస్తే బైబిల్ అంతటా కూడా దేవదూతలు దేవుని జనాంగాన్ని కాపాడే గొప్ప యోధులుగా, సంరక్షకులుగా, దేవుని ఆరాధించేవారుగా, ఆ దేవాది దేవుని ప్రణాళిక ప్రకారంగా వారి వారి కర్తవ్యాన్ని నిర్వహించే పనిలో ఉంటారని మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక చివరిగా క్రైస్తవ జీవితంలో ప్రార్థన ఒక ముఖ్య భాగమైతే, ఆ ప్రార్థనలో దేవదూతల సంరక్షణ కోసం ప్రార్థించడం విశ్వాసులకు ఒక ఆచారంగా మారిపోయింది. క్రొత్త నిబంధనలో దేవదూతల సంరక్షణ కోసం ప్రార్థించమని విశ్వాసులకు సూచించినప్పటికీ తమ కొరకు, తమ కుటుంబాల కొరకు, సంఘాల కొరకు దేవదూతల సహాయాన్ని దయచేయమని ప్రార్థించడం విశ్వాసులకు ఎంతో ఆత్మీయ బలాన్ని ఇస్తుందని తెలుస్తుంది. తమ ప్రయాణాల్లో క్షేమంగా గమ్యం చేరడం కోసం, ఊపిరాడని సమస్యల నుండి బయటపడడం కోసం, ఇలా మనిషి బలహీనమయ్యే ప్రతి సందర్భంలో కూడా దేవుడు తమకు తోడై ఉన్నాడని, తమను కాపాడడానికి దేవదూతల్ని పంపిస్తాడని నమ్ముతూ చేసే బలమైన నమ్మకమైన ప్రార్థన మనల్ని దేవునిలో మరింతగా బలపరుస్తుంది. మనం ప్రార్థించినట్లుగానే తప్పకుండా దేవుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. మనం వెళ్ళే దారిలో ఆయన దూతలు మనల్ని కాపాడుతారు. మన పాదాలకు రాయి తగలకుండా మనల్ని తమ చేతుల మీద ఎత్తిపట్టుకుంటారు. ఆమేన్.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.